ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ పదకొండు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లల్లారా, తండ్రికి సహయోగులుగా అయి ఈ ఇనప యుగం అనే పర్వతాన్ని బంగారు యుగందిగా తయారు చేయాలి. పురుషార్థం చేసి కొత్త ప్రపంచం కొరకు ఫస్ట్ క్లాస్ సీటును రిజర్వ్ చేయించుకోవాలి. ప్రశ్న: తండ్రి కర్తవ్యం ఏమిటి? ఏ కర్తవ్యాన్ని పూర్తి చేసేందుకు సంగం యుగంలో తండ్రి రావాల్సి ఉంటుంది? జవాబు: అనారోగ్యంగా దుఃఖీలుగా ఉన్న పిల్లలను సుఖవంతులుగా చేయటం, మాయబంధనం నుండి వెలికి తీసి అపారమైన సుఖం నివ్వటం, ఇది తండ్రి కర్తవ్యం. ఈ కర్తవ్యాన్ని తండ్రి సంగం యుగంలోనే పూర్తి చేస్తారు. బాబా చెప్తారు, నేను మీ అందరి దుఃఖాన్ని సమాప్తం చేసేందుకు, అందరిపై కృప చూపించేందుకు వచ్చాను. ఇప్పుడు పురుషార్థం చేసి ఇరవై ఒక్క జన్మల కొరకు మీ శ్రేష్ఠ భాగ్యాన్ని తయారు చేసుకోండి. పాట: భోలానాథునికి సాటి అయిన వారు. ఓం శాంతి. భోలానాథుడైన శివ భగవాను వాచ. బ్రహ్మముఖ కమలం ద్వారా తండ్రి చెప్తున్నారు. ఇది వెరైటీ భిన్న భిన్న ధర్మాల మనుష్య సృష్టి రూపి వృక్షం కదా. ఈ కల్పవృక్షం లేక సృష్టి ఆది మధ్యాంత రహస్యాలను పిల్లలకు అర్థం చేయిస్తున్నాను. పాటలో కూడా వీరి మహిమ ఉంది. శివబాబా జన్మ ఇక్కడే జరిగింది. నేను భారతదేశంలోనే వచ్చానని తండ్రి చెప్తున్నారు. శివబాబా ఎప్పుడు ఆగమించారో మనుషులకు తెలియదు. ఎందుకంటే గీతలో కృష్ణుని పేరు వేసేశారు. ద్వాపరయుగం మాటే లేదు. తండ్రి చెప్తారు, పిల్లలు, ఐదు వేల సంవత్సరాల క్రితం కూడా నేను వచ్చి ఈ జ్ఞానాన్ని ఇచ్చాను. ఈ వృక్షం ద్వారా అందరికీ తెలిసిపోతుంది. వృక్షాన్ని బాగా చూడండి. సత్యుగంలో పూర్తి దేవీ దేవతల రాజ్యం ఉండేది. త్రేతాయుగంలో సీతారాముల రాజ్యం ఉండేది. బాబా ఆది మధ్యాంతాల రహస్యాన్ని అర్థం చేయిస్తున్నారు. బాబా, మేము మాయ బంధనాల్లో ఎప్పుడూ చిక్కుకున్నాము అని పిల్లలు అడుగుతారు. ద్వాపరయుగం నుండి అని బాబా చెప్తారు. నెంబర్ వారుగా మళ్ళీ ఇతర ధర్మాలు వస్తాయి. కనుక ఈ ప్రపంచంలోకి మళ్ళీ మనం ఎప్పుడు వస్తామో లెక్క వేసి తెలుసుకోగలరు. నేను ఐదు వేల సంవత్సరాల తర్వాత సంగం యుగంలో నా కర్తవ్యాన్ని నిర్వహించేందుకు వచ్చానని శివబాబా చెప్తున్నారు. మనుషు మాత్రులందరూ, ముఖ్యంగా భారతవాసులు దుఃఖితులుగా ఉన్నారు. డ్రామానుసారం భారతదేశాన్ని నేను సుఖప్రదంగా చేస్తాను.
పిల్లలు అనారోగ్యం పాలైనప్పుడు వారికి వైద్యం చేయించటం తండ్రి కర్తవ్యం. ఇది అతిపెద్ద అనారోగ్యం. అన్ని రోగాలకు మూలం ఈ ఐదు వికారాలు. ఇవి ఎప్పటి నుండి ప్రారంభమయ్యాయి అని పిల్లలు అడుగుతారు. ద్వాపర యుగం నుండి. రావణుని విషయం అర్థం చేయించాలి. రావణుణ్ణి ఎవరూ చూడలేరు. బుద్ధి ద్వారా అర్థం చేసుకోవచ్చు. తండ్రిని కూడా బుద్ధి ద్వారానే తెలుసుకుంటారు. ఆత్మ మనసు బుద్ధి సహితంగా ఉంది. మా తండ్రి పరమాత్మ అని ఆత్మకు తెలుసు. సుఖదుఖాలు కర్మఫలం ఆత్మ వస్తుంది. శరీరం ఉన్నప్పుడు ఆత్మకు దుఃఖం కలుగుతుంది. పరమాత్మ అయిన నన్ను దుఃఖింప చేయకండి అని ఎప్పుడు చెప్పరు. తండ్రి చెప్తున్నారు, నా పాత్ర కూడా ఉంది. కల్పకల్పం సంగం యుగంలో వచ్చి నేను పాత్ర చేస్తాను. ఏ పిల్లలనైతే నేను సుఖంలోకి పంపించానో వారు దుఃఖంలో ఉన్నారు. కనుక డ్రామానుసారం నేను మళ్ళీ రావాల్సి ఉంటుంది. అంతేకాని కచ్చ మచ్చ అవతారాల మాటే లేదు. పరశురాముడు గొడ్డలితో క్షత్రియులను సంహరించాడని చెప్తారు. ఇవన్నీ కాల్పనిక కథలు. ఇప్పుడు నన్ను స్మృతి చెయ్యండి అని తండ్రి అర్థం చేయిస్తున్నారు. వీరు జగదాంబ జగత్పితులు, తల్లిదండ్రుల దేశం అని చెప్తారు కదా. మీరే మాతాపితలు. మీ కృప ద్వారా అపారమైన సుఖం లభిస్తుంది అని భారతవాసులు స్మృతి కూడా చేస్తారు. ఎవరు ఎంత పురుషార్థం చేస్తారో అంత పొందుతారు. సినిమా చూసేందుకు వెళ్ళినప్పుడు ఫస్ట్ క్లాస్ రిజర్వేషన్ చేయిస్తారు కదా. తండ్రి కూడా చెప్తున్నారు, సూర్యవంశం కావాలన్నా చంద్రవంశం కావాలన్నా సీటు రిజర్వ్ చేసుకోండి. ఎవరు ఎంత పురుషార్థం చేస్తారో అంత పదవిని పొందగలరు. ఇప్పుడు అన్ని దుఃఖాలను సమాప్తం చేసేందుకు తండ్రి వచ్చారు. రావణుడు అందరికీ చాలా దుఃఖంని ఇచ్చాడు. ఏ మనిషి మరొక మనిషికి గతి సద్గతులను ఇవ్వలేడు. ఇది కలియుగ అంతిమ సమయం. గురువులు శరీరం వదిలినట్లయితే మళ్ళీ ఇక్కడే పునర్జన్మ తీసుకుంటారు. మరి వారు ఇతరులకు సద్గతిని ఏమివ్వగలరు? ఇంతమంది అనేక గురువులు కలిసి పతిత సృష్టిని పావనంగా చేయగలరా? గోవర్ధన పర్వతం అని చెప్తారు కదా. ఈ మాతలు ఈ ఇనుప యుగంనే పర్వతాన్ని బంగారు యుగంగా తయారు చేస్తారు. గోవర్ధన పర్వతానికి పూజ కూడా చేస్తారు. అది తత్వ పూజ. సన్యాసులు కూడా బ్రహ్మమును అనగా తత్వాన్ని స్మృతి చేస్తారు. అదే పరమాత్మ అని అనగా బ్రహ్మతత్వం అని భగవంతుడని భావిస్తారు. ఇది బ్రహ్మ అని తండ్రి అంటారు. బ్రహ్మాండంలో ఆత్మలు అండాల వలె ఉంటాయి. నిరాకారి వృక్షంను కూడా చూపటం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి తమ తమ విభాగాలు ఉంటాయి.
భారతదేశపు సూర్యవంశీ, చంద్రవంశీ పరివారాలు ఈ వృక్షానికి పునాది. తర్వాత వృద్ధి చెందుతుంది. నాలుగు ధర్మాలు ముఖ్యమైనవి కనుక ఏ ఏ ధర్మాలు ఎప్పుడు వచ్చాయో అని లెక్క తీయాలి. ఉదాహరణకి గురునానక్ ఐదు వందల సంవత్సరాల క్రితం వచ్చారు. సిక్కు ధర్మం వారు ఎనభై నాలుగు జన్మల పాత్రను అభినయించరు. తండ్రి చెప్తారు, ఎనభై నాలుగు జన్మలు కేవలం ఆల్రౌండర్ బ్రాహ్మణులైన మీరు మాత్రమే తీసుకుంటారు. మీదే ఆల్రౌండ్ పాత్ర. బ్రాహ్మణులుగా, దేవతలుగా, క్షత్రియులుగా, వైశ్యులుగా, శూద్రులుగా మీరే అవుతారు అని తండ్రి అర్థం చేయించారు. ఎవరైతే మొట్టమొదట దేవీ దేవతలుగా అవుతారో వారే పూర్తి చక్రంలో తిరుగుతారు. తండ్రి చెప్తున్నారు, మీరు వేదశాస్త్రాలను చాలా విన్నారు. ఇప్పుడిది విని శాస్త్రాలు రైటా లేక గురువులు రైటా లేక తండ్రి తెలియజేస్తున్నది రైటా అని మీరు నిర్ణయం తీసుకోండి. తండ్రిని సత్యము అని అంటారు. నేను సత్యాన్నే తెలియజేస్తాను. దాని ద్వారా సత్యుగం తయారవుతుంది. ద్వాపరయుగం నుండి మీరు అసత్యాన్ని వింటూ వచ్చారు కనుక దానివలన నరకంగా తయారైపోయింది. తండ్రి చెప్తున్నారు, నేను మీ సేవకుడును, భక్తి మార్గంలో నేను సేవకుడును, నేను సేవకుడును అని మీరు పాటలు పాడుతూ వచ్చారు. ఇప్పుడు నేను మీ సేవ కొరకు వచ్చాను. తండ్రిని నిరాకారి, నిరహంకారి అని మహిమ చేస్తారు. కనుక మిమ్మల్ని సదా సుఖవంతంగా తయారు చేయటం నా కర్తవ్యమని తండ్రి చెప్తున్నారు. డ్రామాలోని అన్ని రహస్యాలను తెలియచేయువారు అని పాట కూడా ఉంది. కానీ ఢమరుకం మొదలైనవి మ్రోగించే విషయం ఏదీ లేదు. వీరు ఆది మధ్యాంతాల సమాచారమంతా వినిపిస్తారు. బాబా చెప్తున్నారు, పిల్లలైన మీరందరూ పాత్రధారులు. నేను ఈ సమయంలో చేసి చేయించేవాడిని. నేను ఇతని ద్వారా స్థాపన చేయిస్తాను. అంతేకాని గీతలో ఏదో రాసి ఉందో అది లేనేలేదు. ఇప్పుడిది ప్రాక్టికల్ విషయం కదా. పిల్లలకు ఈ సహజ జ్ఞానాన్ని, సహజ యోగాన్ని నేర్పిస్తాను. యోగాన్ని జోడింపచేస్తాను. యోగాన్ని జోడింపచేసేవారు, జోలెను నింపేవారు, దుఃఖాన్ని దూరం చేసేవారు అని అంటారు కదా. గీతకు పూర్తి అర్థాన్ని కూడా తెలియజేస్తాను. యోగాన్ని నేర్పిస్తాను, నేర్పింపచేస్తాను కూడా. పిల్లలు యోగాన్ని నేర్చుకుని మళ్ళీ ఇతరులకు నేర్పిస్తారు కదా. యోగం ద్వారా మా జ్యోతిని వెలిగించేవారు అని అంటారు కదా. ఇలాంటి పాటలను కూడా ఇంట్లో కూర్చుని విన్నప్పటికీ పూర్తి జ్ఞానమంతా బుద్ధిలో తిరుగుతుంది. తండ్రి స్మృతి ద్వారా వారసత్వాల నష కూడా పెరుగుతుంది. కేవలం పరమాత్మ, భగవంతుడు అని అనటం వలన నోరు మధురంగా అవ్వదు. బాబా అంటేనే వారసత్వం.
ఇప్పుడు పిల్లలైన మీరు బాబా ద్వారా ఆది మధ్యాంతాల జ్ఞానం విని మళ్లీ ఇతరులకు వినిపిస్తారు. దీనినే శంఖధ్వని అని అంటారు. ఏ పుస్తకాలు మొదలైనవి మీ చేతుల్లో లేవు. పిల్లలు కేవలం ధారణ చేయవలసి వస్తుంది. మీరు సత్యమైన ఆత్మీక బ్రాహ్మణులు, ఆత్మీక తండ్రి సంతానము. సత్యమైన గీత ద్వారా భారతదేశం స్వర్గంగా అవుతుంది. వారు కేవలం కూర్చుని కథలను తయారు చేశారు. మీరంతా పార్వతులు. మీకు ఈ అమరకథను వినిపిస్తాను. మీరంతా ద్రౌపదులు. అక్కడ ఎవ్వర్నీ వివస్త్రులుగా చేయరు. అప్పుడు సంతాన ఉత్పత్తి ఎలా జరుగుతుంది అని అడుగుతారు కదా. అరే, వారంతా నిర్వీకారులు కనుక వికారాల మాట ఎలా ఉంటుంది? యోగబలం ద్వారా సంతాన ఉత్పత్తి ఎలా జరగగలదో మీరు అర్థం చేసుకోగలరు. మీరు వాదిస్తారు, కానీ ఇవి శాస్త్రాల్లోని మాటలు కదా. అది సంపూర్ణ నిర్వీకారి ప్రపంచం, ఇది వికారి ప్రపంచం. డ్రామానుసారంగా మాయ మళ్లీ మిమ్మల్ని దుఃఖితులుగా చేసేస్తుంది అని నాకు తెలుసు. నేను కల్పకల్పం నా కర్తవ్యం నిభాయించేందుకు వస్తాను. కల్పకృతపు అపూర్వమైన పిల్లలే వచ్చి తమ ఆస్తిని తీసుకుంటారని తెలుసు. లక్షణాలు కూడా కనపడుతున్నాయి. ఇది అదే మహాభారత యుద్ధం. మీరు మళ్లీ దేవీ దేవతలుగా స్వర్గానికి అధికారులుగా అయ్యే పురుషార్థం చేయాలి. ఇందులో స్థూల యుద్ధం మాటే లేదు. అసుర్ల దేవతల యుద్ధం జరగలేదు. అక్కడ యుద్ధం చేసేందుకు మాయనే లేదు. అర్ధకల్పం యుద్ధాలుండవు, జబ్బులు ఉండవు, దుఃఖం అశాంతులు కూడా ఉండవు. అరే, అక్కడ సదా సుఖం, సదా వసంత ఋతువు ఉంటుంది. ఆసుపత్రులు ఉండవు, కానీ స్కూల్లో చదవలసి ఉంటుంది. ఇప్పుడు మీరు ప్రతి ఒక్కరూ ఇక్కడి నుండి వారసత్వాన్ని తీసుకెళ్తారు. మనిషి చదువు ద్వారా తన కాళ్లపై తాను నిలబడతాడు. దీని గురించి ఒక కథ కూడా ఉంది. నీవు ఎవరి సంపాదన తింటున్నావు అని ప్రశ్నించినప్పుడు నేను నా భాగ్యాన్ని తింటున్నాను అని చెప్తారు. అది హద్దులోని భాగ్యం. ఇప్పుడు మీరు మీ బేహద్ భాగ్యాన్ని తయారు చేసుకుంటున్నారు. మీరు ఎలాంటి భాగ్యాన్ని తయారు చేసుకుంటున్నారు అంటే ఇరవై ఒక్క జన్మలు మీరు మీ రాజ్య భాగ్యాన్ని అనుభవిస్తారు. ఇది బేహద్ సుఖం నిచ్చే వారసత్వం. భారతదేశం ఎంత సుఖప్రదంగా ఉండేది, ఇప్పుడు ఏ స్థితిలో ఉంది? పిల్లలైన మీరు ఈ వ్యత్యాసాన్ని బాగా తెలుసుకున్నారు. ఎవరు కల్పక్రితం రాజ్యభాగ్యాన్ని తీసుకున్నారో వారే ఇప్పుడు తీసుకుంటారు. డ్రామాలో ఏముంటే అది లభిస్తుందని అనుకోకండి. అలా అనుకుంటే ఆకలితో మరణిస్తారు.
ఈ డ్రామా రహస్యాన్ని పూర్తిగా అర్థం చేసుకోవాలి. శాస్త్రాల్లో ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన ఆయువును రాసేశారు. అనేక మత మతాంతరాలు ఉన్నాయి. మేము సదా సుఖంగా ఉండనే ఉన్నామని కొంతమంది చెప్తారు. అరే, మీకిప్పుడు జబ్బులు రావా? రోగాలు మొదలైనవి శరీరానికి వస్తాయి. ఆత్మ నిర్లేపి అని వారంటారు. అరే, దెబ్బ తగిలినప్పుడు దుఃఖం ఆత్మకే కలుగుతుంది కదా. ఇవి బాగా అర్థం చేసుకోవాల్సిన విషయాలు. ఇది పాఠశాల. చదివించే టీచర్ ఒక్కరే, జ్ఞానం ఒక్కటే. నరుణ్ నుండి నారాయణగా అయ్యే లక్ష్యం కూడా ఒకటే. ఎవరు ఫెయిల్ అవుతారో వారు చంద్రవంశంలోకి వెళ్ళిపోతారు. దేవతలు ఉన్నప్పుడు క్షత్రియులు ఉండరు, క్షత్రియులున్నప్పుడు వైశ్యులుండరు, వైశ్యులున్నప్పుడు శూద్రులుండరు. ఇవన్నీ అర్థం చేసుకోవాల్సిన విషయాలు. మాతలకు కూడా ఇది చాలా సులభం. ఒకే పరీక్ష ఉంటుంది. ఆలస్యంగా వచ్చేవారు ఎలా చదువుతారని అనుకోకండి. కానీ ఇప్పుడు కొత్తవారు తీక్షణంగా ముందుకు పోతున్నారు. ప్రాక్టికల్గా జరుగుతూ ఉంది. మాయారావణునికి ఏ రూపమూ లేదు. వీరిలో కామభూతం ఉందని అంటారు. కానీ రావణునికి ఏ చిత్రమూ లేదు, శరీరమూ లేదు. అన్ని విషయాల సాక్రెన్ అంటే మన్మనాభవ, నన్ను స్మృతి చేసినట్లయితే ఈ యోగాగ్నిలో వికర్మలు వినాశనం అవుతాయని తండ్రి చెప్తారు. తండ్రి మార్గదర్శకునిగా అయి వస్తాడు. బాబా చెప్తున్నారు, పిల్లల్లారా, నేను సన్ముఖంలో పిల్లలైన మిమ్మల్ని చదివిస్తున్నాను. కల్పకల్పం నా కర్తవ్యాన్ని పాలన చేస్తాను. పారలౌకిక తండ్రి చెప్తున్నారు, నేను పిల్లలైన మీ సహయోగంతో నా బాధ్యతను నిర్వహించేందుకు వచ్చాను. సహయోగం ఇచ్చినట్లయితే మీరు పదవి కూడా పొందుతారు. నేను ఎంత శ్రేష్టమైన తండ్రిని, ఎంత పెద్ద యజ్ఞాన్ని రచించాను. బ్రహ్మ ముఖవంశావళి బ్రాహ్మణ బ్రాహ్మణీలైన మీరంతా సోదరీ సోదరులు. ఎప్పుడైతే సోదరీ సోదరులుగా అయ్యారో అప్పుడు స్త్రీ పురుషులనే దృష్టి పరివర్తన అవుతుంది. తండ్రి చెప్తున్నారు, ఈ బ్రాహ్మణ కులాన్ని కలంకితం చేయకండి. పవిత్రంగా ఉండేందుకు యుక్తులున్నాయి. ఇరువురు జతలో ఉంటూ ఇలా ఉండటం ఎలా సాధ్యమవుతుంది? ఇలా జరిగేందుకు వీలు లేదు అని మనుషులంటారు. బాబా చెప్తారు, మధ్యలో జ్ఞాన ఖడ్గం ఉంటే ఎప్పుడూ అగ్ని అంటుకోదు. కానీ ఇరువురు మన్మనాభవ స్థితిలో ఉంటూ శివబాబాను స్మృతి చేస్తూ ఉండాలి. స్వయాన్ని బ్రాహ్మణులుగా భావించాలి. మనుషులు ఈ మాటలను అర్థం చేసుకోలేని కారణంగా హంగామా చేస్తారు. ఇతడు నిందలు కూడా వినవలసి ఉంటుంది. కృష్ణుని ఎవ్వరూ నిందించరు. కృష్ణుడు అలా వచ్చినట్లయితే విదేశాల నుండి కూడా ఒక్కసారిగా విమానాల్లో వచ్చేస్తారు. పెద్ద గుంపు తయారవుతుంది. ఇంకా భారతదేశంలో ఏమేం జరుగుతుందో చెప్పలేము.
మంచిది. ఈరోజు బోగుంది. ఇది తండ్రి ఇల్లు, అది అత్తారిల్లు. సంగం యుగంలో మిలనం జరుగుతుంది. కొందరు దీనిని ఇంద్రజాలము అని అనుకుంటారు. సాక్షాత్కారం అంటే ఏమిటో, భక్తి మార్గంలో సాక్షాత్కారాలు ఎలా జరుగుతాయో బాబా అర్థం చేయించారు. ఇందులో సంశయబుద్ధి గలవారిగా అవరాదు. ఇది సాంప్రదాయం, ఆచారం. శివబాబా భండారం కనుక వారిని స్మృతి చేసి భోగ్ స్వీకారం చేయించాలి. యోగంలో ఉండటం మంచిదే, బాబా స్మృతి ఉంటుంది. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఆత్మీక తండ్రికి ఆత్మీక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, స్వయాన్ని బ్రహ్మ ముఖవంశావళి అని భావించి పక్కా పవిత్ర బ్రాహ్మణులు కావాలి. ఎప్పుడూ మీ బ్రాహ్మణ కులాన్ని కలంకితం చేరాదు. సెకండ్ పాయింట్, తండ్రి సమానంగా నిరాకారి నిరహంకారులుగా అయి మీ బాధ్యతను పూర్తి చేయాలి. ఆత్మీక సేవలో తత్పరులుగా ఉండాలి. వరదానము, స్నేహశక్తి ద్వారా మాయ యొక్క శక్తిని సమాప్తం చేసే సంపూర్ణ జ్ఞానీభవ. స్నేహంలో ఇమిడిపోవటమే సంపూర్ణ జ్ఞానం. స్నేహం బ్రాహ్మణ జన్మ యొక్క వరదానం. సంగం యుగంలో స్నేహసాగరుడు స్నేహం అనే వజ్రాలు ముత్యాలతో పల్లెంలో నింపి ఇస్తున్నారు. కనుక స్నేహంలో సంపన్నంగా అవ్వండి. స్నేహశక్తితో పరిస్థితి రూపీ పర్వతం పరివర్తనై నీటి సమానంగా తేలికగా అయిపోతుంది. మాయ యొక్క రూపం ఎంత భయంకరంగా ఉండినా లేక రాయల్ రూపంలో ఎదిరించినా ఒక్క సెకండ్లో స్నేహసాగరంలో ఇమిడిపోండి. అప్పుడు స్నేహశక్తి ద్వారా మాయ యొక్క శక్తి సమాప్తమైపోతుంది. స్లోగన్: తనువు మనసు ధనం మనసా వాచా కర్మణ ద్వారా తండ్రి కర్తవ్యంలో సదా సహయోగులే యోగులు. అచ్చా, ఓం శాంతి.